పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకంపై మీడియా, సోషల్ మీడియాలో అసత్య ప్రచారాలు ఎక్కువైపోయాయి. ఎవరి ఇష్టం వచ్చినట్లు వారు లేనిపోనివి చెప్పి రైతులను కన్ఫ్యూజ్ చేస్తున్నారు. ఇది గమనించిన కేంద్ర ప్రభుత్వం స్వయంగా కీలక ప్రకటన చేసింది. తన అధికారిక వెబ్సైట్లో ముఖ్యమైన నోటీస్ అంటూ ఒక ప్రకటనను ఇచ్చింది. తద్వారా అన్ని రకాల అపోహలకు చెక్ పెట్టింది. అందువల్ల ఇప్పుడు మనం ఆ ప్రకటనలో కేంద్రం ఏం చెప్పిందో తెలుసుకుందాం. కేంద్ర ప్రభుత్వం ఆ ప్రకటనలో ఏం చెప్పిందంటే, దేశవ్యాప్తంగా కొన్ని లక్షల మంది రైతులు పీఎం కిసాన్ పథకానికి ఉన్న గైడ్ లైన్స్ ప్రకారం దరఖాస్తు చేసుకోలేదని, వారు అనర్హులుగా ఉన్న అర్హులలాగా దరఖాస్తు చేసుకున్నారని, అలాంటి అనుమానాస్పద కేసుల్ని గుర్తించామని కేంద్రం అధికారికంగా చెప్పింది. ఆ కేసుల్ని గమనిస్తే రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి ఒకటి తర్వాత భూ యాజమాన్య హక్కులు పొందిన రైతులు ఒకే కుటుంబంలో ఒకరికంటే ఎక్కువగా పీఎం కిసాన్ పొందుతున్నవారు, అంటే భార్య, భర్త, కుటుంబంలో పెద్ద సభ్యుడు లేదా మైనర్ వంటి వారు పీఎం కిసాన్ పొందుతున్నారని కేంద్రం గుర్తించింది. ఇవన్నీ అక్రమమని చెప్పిన కేంద్రం ఇలాంటి వారిని అనర్హులుగా గుర్తించినట్టు తెలిపింది. అయితే ఒక గుడ్ న్యూస్ కూడా చెప్పింది. పీఎం కిసాన్ లబ్ధిదారుల నుంచి తొలగించిన పేర్లకు సంబంధించి ఇది తాత్కాలిక తొలగింపే కానీ శాశ్వత తొలగింపు కాదు అని కేంద్రం చెప్పింది. ఇలా తొలగించిన పేర్లకు సంబంధించి ఫిజికల్ వెరిఫికేషన్ జరుగుతుందని, అది పూర్తయిన తర్వాత అర్హులైన వారి పేర్లను తిరిగి జాబితాలో చేర్చుతామని, అర్హులు కాని వారిని మాత్రం మళ్లీ జాబితాలో చేర్చే పరిస్థితి ఉండదు అని కేంద్రం చెప్పింది. ఈ సందర్భంగా రైతులకు కేంద్రం ఒక సూచన కూడా చేసింది. పీఎం కిసాన్ పథకం కింద డబ్బులు పొందుతున్న రైతులు ఇప్పుడు అర్జెంటుగా తమ పేరు జాబితాలో ఉందో లేదో చూసుకోవాలి. అలాగే ఈ పథకానికి తాము అర్హులమో కాదో చూసుకోవాలి. అర్హతల వివరాలు పీఎం కిసాన్ website H T T P S dot oblique P M Kisan dot gov dot ఇన్లో eligibility స్టేటస్లో తెలుసుకోవచ్చు. అలాగే పేరును ఉంచారో తొలగించారో తెలుసుకునేందుకు నో your status విభాగంలోకి వెళ్ళి చూసుకోవాలని కేంద్రం చెప్పింది. మొబైల్ యాప్ లేదా కిసాన్ మిత్ర చాట్ బాట్ ద్వారా కూడా ఈ వివరాలు తెలుసుకోవచ్చని కేంద్రం తెలిపింది. ఇటీవల కేంద్రం దేశవ్యాప్తంగా ముప్పై ఐదు లక్షల నలభై నాలుగు వేల రెండు వందల పదమూడు మంది రైతుల పేర్లను పీఎం కిసాన్ లబ్ధిదారుల జాబితా నుంచి తొలగించింది. ఇలా తొలగించిన వారిలో తెలుగు రాష్ట్రాల రైతులు కూడా లక్షల్లో ఉన్నారు. ఇప్పుడు వారంతా తాము అర్హులమో కాదో చూసుకోవాలి. అర్హులైతే వెంటనే తాము అర్హులమే అని నిర్ధారించేందుకు మరోసారి దరఖాస్తు పెట్టుకొని అవసరమైన రుజువు పత్రాలను అప్లోడ్ చేయాలి. ఈ పనిని మొబైల్ ద్వారా చేయవచ్చు లేదా మీసేవ కేంద్రాల్లో కూడా చేస్తారు. కేంద్రం ఇరవై ఒకటవ విడత పీఎం కిసాన్ నిధులను ఇంకా విడుదల చేయలేదు. ఎప్పుడు విడుదల చేసేది కూడా అధికారికంగా చెప్పలేదు. ఒక అంచనా ప్రకారం నవంబర్ పద్నాలుగున బీహార్ అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు వస్తాయి. అవి వచ్చిన తర్వాత ఆ ఎన్నికల్లో బీజేపీ కూటమి గెలిస్తే పీఎం కిసాన్ పథకానికి నిధులను సంవత్సరానికి తొమ్మిది వేల చొప్పున ఇస్తారని ప్రచారం జరుగుతోంది. ఒకవేళ ఎన్డీఏ గెలవకపోయినా ఎప్పట్లాగే ఆరు వేల రూపాయల చొప్పున ఇచ్చేందుకు సిద్ధపడుతూ ఇరవై ఒకటో విడతకు సంబంధించి రెండు వేల రూపాయల రైతుల అకౌంట్లలో జమ చేస్తారని ప్రచారం జరుగుతోంది. పీఎం కిసాన్ ఇరవై ఒకటో విడత డబ్బుకి సంబంధించి ఇవన్నీ ప్రచారాలే తప్ప ఖచ్చితమైన ప్రకటన లేదు. ఎప్పుడు మనీ రిలీజ్ చేస్తుందో తెలియట్లేదు. కేంద్రం అనర్హులైన రైతుల పేర్లను తొలగించే అంశంపైనే ఇప్పుడు ఫోకస్ పెడుతోంది. పూర్తి ప్రక్షాళన తర్వాత నిధులు విడుదల చేయాలనే ఆలోచనలో ఉంది. అందుకే ఈసారి ఆలస్యమవుతోంది. కనీసం యాభై లక్షల మంది రైతులను అనర్హులుగా గుర్తించవచ్చని తెలుస్తోంది. దేశవ్యాప్తంగా దాదాపు పది కోట్ల మంది రైతులు ఈ పథకాన్ని పొందుతున్నారు. వీరిలో అనర్హుల పేర్లను తొలగించడం ద్వారా ఆర్థిక భారం తగ్గుతుందని కేంద్రం భావిస్తోంది. కేంద్రం పీఎం కిసాన్ పథకానికి ఇరవై ఒకటో విడత నిధులను విడుదల చేసే వరకు రైతులు అప్రమత్తంగానే ఉండాలి. తమ పేరు ఉంచారో తీసేశారో ప్రతిరోజు చెక్ చేసుకుంటూ ఉండాలి. నిజమైన అర్హులైన రైతులు తమ పేరు రద్దవకుండా చూసుకోవాలి. తప్పనిసరిగా పథకం డబ్బును పొంది తీరాలి. అందువల్ల ప్రతిరోజు చెక్ చేసుకుంటూ ఉంటే పొరపాటున పేరును కేంద్రం తొలగిస్తే తిరిగి వచ్చేలా అప్లై చేసుకోవచ్చు. ఈ విషయాన్ని రైతులు పరిశీలించుకోవాలని స్వయంగా కేంద్రమే వెబ్సైట్లో చెప్పింది కాబట్టి రైతులు ఈ విషయం ఫోకస్ పెట్టడం మేలు.